నీతి నిజాయితీగా కూడా ఉన్నాడు. ఆయన అబద్ధం అనేది సామాన్యంగా నైంటీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ కూడా మాకు తెలిసి అబద్ధం చెప్పడు. ఎదుటివాడు కూడా తను కరెక్ట్గా ఉంటాడు, ఎదుటివాడు కూడా కరెక్ట్గా ఉండాలని చెప్పేటువంటి రకమైన. ఒకసారి మేము వచ్చిన ఎనభై తొంభైలో చేరినటువంటి కొత్తలో SFI స్తూపం జెండా ఆవిష్కరణ సందర్భంగా అటు కాలేజీ వాళ్ళు ఫిర్యాదు చేశారు, ఏమో మరి అక్కడ దిమ్మి కడుతున్నారు కాలేజీ ఎదుట. అప్పటికి ఆరు ఏడు అయిపోయింది. కోవూరు సిఐ వాళ్ళు వచ్చేసారు. వచ్చేసి దాన్ని పగలగొట్టేశారు. పగలగొట్టిన తర్వాత మాకు విషయం తెలిసింది. నేను, శంకరన్న, కాటిపల్లి సేనన్న, సురేంద్రన్న వీళ్ళందరం అక్కడికి వెళ్ళిపోయాం. సరే, మా వల్ల మేము వాళ్ళతో మాట్లాడుతున్నాం. ఎంత మొత్తానికి సేనన్నకి విషయం తెలిసింది. సేనన్న విషయం తెలిసిన తర్వాత అక్కడికి వచ్చి ఆ మా స్తూపం దిమ్మి కట్టేసి దాకా సగం వంతు మొత్తం కట్టి పూర్తయిన తర్వాత తెల్లవారులు కూడా ఆ బస్సు షెల్టర్లోనే ఆ విద్యార్థులతోటి కలిసి కొనుక్కున్నాడు. ఎందుకంటే ఆయన అంత భరోసా ఇచ్చాడు, అంత ధైర్యం కల్పించాడు అన్నమాట. ఓ మాకు సేన ఉన్నాడు అన్నటువంటి ధైర్యంతో మేమంతా కూడా తెల్లవారులు కూడా పడుకుని తెల్లవారుజామున ఐదు గంటలకి మేము వెళ్ళిపోయాం. అట్లా ఏదైనా సరే హాస్టల్ విషయంలో ఎస్సీ హాస్టల్ నిలబెట్టడంలో కానీ, బీసీ హాస్టల్ నిలబెట్టడంలో కానీ, అంటే మేము ఫలితాలు చూసాం కానీ అక్కడ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత మేము ఫలితాలు చూసాం కానీ అంతకుముందు ఈ ఎస్సీ హాస్టల్ కానీ బీసీ హాస్టల్ నిలబెట్టడంలో చాలా కృషి చేశారు. అదేవిధంగా రెండింటిని కలిపి కలిపి అటాచ్ హాస్టల్ తయారు చేశారు. ఆయన ఎన్నిసార్లు బహుశా హైదరాబాద్ పోయి ఉంటాడు, లెక్కలేని సార్లు హైదరాబాద్ పోయి ఉంటాడు. ఒకసారి మా రూమ్కి వచ్చాడు. బహుశా ఆయన కొద్దిగా బలంగా ఉంటాడు కాబట్టి.